Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ అయితే మీకు సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది కదా, అందరం కూడా మనము కేక్స్ కట్ చేయడం అనేది ఈ మధ్య అందరూ ఖచ్చితంగా చేస్తూ ఉన్నారు. కాకపోతే బయట కొనే కేక్స్ కన్నా ఇంట్లోనే హెల్తీగా, చాలా టేస్టీగా, సింపుల్గా ఓవెన్ లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎగ్లెస్ కేక్ని అయితే రెడీ చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు మాత్రం ఫస్ట్ టైం చేసినా కూడా ఏ మాత్రం తీసిపోకుండా ఎన్నోసార్లు అనుభవం లాగానే వచ్చేసిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కూడా. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేస్తారని ఈ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. పక్కా కొలతలతో చెప్తాను, నేను చేసిన విధంగా ట్రై చేయండి. మీకు కూడా ఈ కేక్ అనేది పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ స్ట్రక్చర్తో మీకు వస్తుంది. దీనికోసం ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఏదైనా గ్లాస్ని కానీ కప్ని కానీ మెజర్మెంట్గా తీసుకోండి. హాఫ్ గ్లాస్ పెరుగు, అదే హాఫ్ గ్లాస్తో పాలు, పావు గ్లాసు 3/4 కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకోండి, లేదా బటర్ని కానీ తీసుకున్న ఓకే. నెయ్యి మాత్రం అస్సలు వాడకండి. ఇలా గ్రేటర్ సహాయంతో బాగా మనకు క్రీమీ స్ట్రక్చర్ వచ్చే విధంగా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత మనం ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు సూజీ రవాన్ని తీసుకొని బ్లెండ్ చేసి తీసుకోవాలి, గ్రైండర్ చేసి సన్నగా. చూసారు కదా, ఈ స్ట్రక్చర్లో ఉంటే మనకు పర్ఫెక్ట్గా కేక్ అనేది వస్తుంది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సూజీ రవ్వని పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి పాలు పెరుగు ఆయిల్లో బాగా మిక్స్ అయ్యే విధంగా మనము క్లాక్ వైజ్లో తిప్పుకుంటూ ఉండాలి. ఏ కేక్ రెడీ చేసేటప్పుడు మనము బ్యాటర్ని అనేది ఒకే వైపు తిప్పడం వల్ల మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల కూడా మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదు, కాబట్టి అన్నీ కూడా పక్కాగా వినండి. అలాగే 3/4 కప్పు వరకు పంచదారని అయితే యాడ్ చేసుకోండి. 1 కప్ అనేది మరీ ఎక్కువగా అవుతుంది కాబట్టి 3/4 కప్ అయితే సరిపోతుంది. అలాగే ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్, లేని వాళ్ళు యాలకుల పొడిని మనము పంచదార పౌడర్ చేసేటప్పుడు వేసుకున్నా సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది కాబట్టి ఖచ్చితంగా వేసుకోండి, అది పక్కాగా మిస్ మాత్రం చేయకండి. అలాగే 1/4 కప్ అంటే పావు కప్పు వరకు మైదా పిండిని ఇలా జల్లిచ్చి వేసుకోండి. ఎందుకంటే ఉండలు అనేవి ఉండకూడదు కాబట్టి ఏదైనా జల్లెడతో ఇలా జల్లిచ్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసే విధంగా చూస్తున్నారు కదా, ఈ స్ట్రక్చర్ ఉంటే మనకు కేక్ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ బ్యాటర్ అనేది పక్కాగా మనకు కేక్ అనేది రెడీ చేసుకోవడానికి సరిపోతుంది. లేదు మీకు ఇంకా గట్టిగా ఉంది అనిపిస్తే కొన్ని కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు కేక్ బ్యాటర్ని వేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకోండి. బౌల్ని తీసుకొని ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి పొడి పిండిని, గోధుమ పిండిని కానీ లేదా మైదా పిండిని కానీ ఇట్లా చల్లుకోండి డస్ట్ లాగా. లేదు బటర్ పేపర్ ఉంది అనుకుంటే ఈ విధంగా కట్ చేసుకోండి. గిన్నె సైజుని చూసుకొని బటర్ పేపర్కి గిన్నెలో అడుగున కొద్దిగా నెయ్యిని రాసి బటర్ పేపర్ వేసుకొని ఈ కేక్ మిక్స్చర్ని మొత్తం అందులోకి వేసుకొని ఒక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల కింద ఏది ఎయిర్ బబుల్స్ లేకుండా ఉంటుంది. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో పైన గార్నిష్ చేసుకోండి. అది మన చాయిస్ అండి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఉంటే వేసుకోవచ్చు, టూటీ ఫ్రూటీలైనా వేసుకోవచ్చు. ఏవి వేసుకున్నా మనకు కలర్ఫుల్గా ఉంటుందని మాత్రమే. ఇక్కడ నేనైతే ప్రెషర్ కుక్కర్తో చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో ఒక స్టాండ్ని వేసుకొని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న దాంట్లో మనం బ్యాటర్ వేసుకున్న బౌల్ని పెట్టేసి విజిల్ తీసేయాలండి. విజిల్ పెట్టకూడదు. మీడియం టు హై ఫ్లేమ్లో 35 to 40 minutes cook చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఉంచకండి. ఒక 40 మినిట్స్ వరకు నాకు పట్టిందండి. 40 మినిట్స్ తర్వాత ఇలా టూత్ పిన్ కానీ నైఫ్ని కానీ కుచ్చి చూస్తే మనకు తడి లేకుండా ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా మనకు రెడీ అయినట్టే. పూర్తిగా చల్లారిన తర్వాత సైడ్స్ అంతా కూడా ఇలా లూజ్ చేసుకొని బౌల్ని తిప్పేసి మనము ట్యాప్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా కేక్ అనేది రెడీ అయిపోతుంది. మీరు వేడిగా ఉన్నప్పుడు మాత్రం తీయకండి. వేడిగా ఉన్నప్పుడు తీస్తే కేక్ అనేది మనకు పర్ఫెక్ట్గా రాదు, అంతా ఊడిపోయినట్టుగా వస్తుంది. కాస్త చల్లారినాక తీయండి. పర్ఫెక్ట్గా మనం బేకరీ స్టైల్లోనే కేక్ అనేది ఇంట్లోనే హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. స్పాంజీ లాగానే వచ్చింది కేక్ మాత్రం. ఫస్ట్ టైం మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళతో టేస్ట్ చేసి కూడా ఖచ్చితంగా నాకు తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.